యూపీలో ఐదు మంది ముస్లిం యువకుల్ని అతి దారుణంగా కాల్చి చంపడం దారుణమని Social Democratic Party of India తీవ్రంగా ఖండించింది. దేశవ్యాప్త నిరసనలో భాగంగా నెల్లూరు నగరంలోని గాంధీబొమ్మ సెంటర్ వద్ద వారు ఆందోళన చేపట్టారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కార్యదర్శి మొహమ్మద్ గనీ మీడియాతో మాట్లాడారు. పథకం ప్రకారమే వారిని కాల్చి చంపారని ఆరోపించారు. పోలీసుల్ని వెంటనే కఠినంగా శిక్షించాలని వారు డిమాండ్ చేశారు.
మేడం, ఇప్పుడు మన అజీత్ భాయ్ని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ఈ తీర్పు ఇస్తున్నామని చెప్పేసి ఆ రోజు జడ్జిమెంట్ ఇచ్చేసి అక్కడ బాబ్రీ మసీదు స్థలంలో ఏదైతే బీజేపీ బీజేపీ సిగ్గో సిగ్గో బీజేపీ పాలన.
Social Democratic Party of India Andhra Pradesh రాష్ట్ర కార్యదర్శి మహమ్మద్ గనీ మాట్లాడుతున్నాను. నేడు ఏదైతే యూపీ సంబాలాలో మసీదు సర్వే పేరుతో అక్కడ సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు మసీదులో సర్వే జరుగుతుంది. అక్కడ స్థానికులు ఆ సర్వేను వ్యతిరేకించారు. ఎందుకంటే nineteen ninety one worship act ప్రకారం ఏదైతే పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను పూర్వం ఏదైతే ప్రార్థనా మందిరాలు, చర్చి అయితే మసీదు, మందిరం ఏవైనా కూడా వాళ్ళ వాటి యథాస్థితిని కొనసాగించాలని చెప్పేసి ఒక చట్టాన్ని చేయడం జరిగింది. దానికి వ్యతిరేకంగా మరలా మసీదులపై సర్వేలు చేయడం ఇది సరైన విషయం కాదని చెప్పేసి అక్కడ స్థానికులు వ్యతిరేకించడం జరిగింది. కానీ ఆ వ్యతిరేక శాంతియుతంగా అక్కడ నిరసన తెలియజేస్తుంటే అక్కడ ఉన్నటువంటి యూపీ పోలీసులు వాళ్లపై కాల్పులు చేయడం జరిగింది. మనకు తెలుసు, యూపీ ఏదే విధంగా అయితే గూండారాజ్ పక్షపాతంగా ముస్లింలపై దాడులు చేస్తుందో అదేవిధంగా ఆ దాడుల నేపథ్యంలో వాళ్లపై కాల్పులు చేయడం జరిగింది. ఆ కాల్పులు చేసి దాదాపుగా ఇప్పటికీ ఐదు ఆరు మంది చనిపోవడం జరిగింది. ఆ ముస్లింలపై మరియు వాటిపై వాళ్ళ మీద కూడా కేసులు పెడతామని చెప్పేసి వాళ్ళను బెదిరించడం జరుగుతుంది. దీనికి నిరసనగా ఎస్డిపిఐ దేశవ్యాప్తంగా ఏదైతే ఈ దాడులు జరిగి వాళ్లపై హత్యాకాండను చేసిందో ఓ పోలీసులపై కూడా కేసు నమోదు చేయాలి, వాళ్ళను హత్యా నేరం మీద వాళ్ళను కేసు నమోదు చేసి వాళ్ళని శిక్షించాలని చెప్పేసి ఎస్డిపిఐ డిమాండ్ చేస్తుంది. అదేవిధంగా నైన్టీన్ నైన్టీ వన్ వర్షిప్ యాక్ట్ను కొనసాగించాలి, దాన్ని పరిరక్షించాల్సిన బాధ్యత సుప్రీంకోర్టుది ఉంది. కాబట్టి ఈ విధంగా మరలా సర్వేల పేరుతో మసీదులపై దాడులు చేయడం సరైన విషయం కాదు. అందుకనేసి ఈ సర్వేల పేరుతో దాడులు చేసి అక్కడ ముస్లింలను హిందువులను వివక్షగా గురి చేసి వాళ్ళను డివైడ్ అండ్ రూల్ పాలసీతో తమ యొక్క రాజకీయ లబ్ధిని పొందడానికి ఈ విధంగా యూపీ మరియు దేశవ్యాప్తంగా బీజేపీ చేస్తున్నటువంటి ఈ కుట్రను పూర్తి స్థాయిలో సుప్రీంకోర్టు తన ఆధ్వర్యంలో తీసుకొని ఏదైతే వర్షిప్ యాక్ట్ను దాన్ని పూర్తిగా పరిరక్షించాలని మరియు అక్కడ జరిగినటువంటి బాధితులను పూర్తిగా న్యాయం చేయాలని ఎస్డిపి ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా నిరసనలు తెలియజేయడం జరుగుతుంది.